రాయిగా నిలిచింది సింహాద్రి సినిమా. షూటింగ్ ఎక్కువ భాగం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలంలో గోస్పాద క్షేత్రం వద్ద జరిగింది. గోదావరి నడి ఒడ్డున ఒక ప్రాంతం ఉంది. దాని ప్రకృతి అందాలు సినిమాకు అద్భుతమైన నేపథ్యం అందించాయి. సినిమాలోని ఎక్కువ యాక్షన్ సన్నివేశాలు, పాటలు ఈ ప్రాంతంలో చిత్రీకరించబడ్డాయి. గోదావరి నది, దాని పరిహార ప్రాంతాల అందాలు, ప్రకృతి వైశిష్ట్యమైన సినిమాకు అద్భుతమైన రూపురేఖలు అందించాయి. ఈ ప్రాంతం యొక్క పచ్చదనం, నది తీరపు అందాలు సినిమాలోని ప్రతి సన్నివేశాన్ని మరింత ఆకర్షణీయంగా మారుతాయి. సింహాద్రి సినిమా విడుదలైన సందర్భంగా గోష్పద క్షేత్రం వద్ద ప్రసిద్ధమైన సినిమా షూటింగ్ స్పాట్గా మారింది. అయితే ప్రస్తుతం ఆ సినిమా షూటింగ్ జరిగిన ప్లేస్లో ఒక పురాతన కాలం నుంచి ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు ఇప్పుడు సింహాద్రి సినిమా వచ్చిన తర్వాత ఇరవై ఒక సంవత్సరాలు పూర్తయింది. ఆ చెట్టు సింహాద్రి సినిమాతోనే ఫేమస్ అయిందని చెప్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. ఆ చెట్టు వద్ద ఎటువంటి సినిమాలు తీసినా ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిందంట.
సాయి కుమారు, మాది కొవ్వూరు. వెనకాల ఉన్న చెట్టు ఇప్పుడు పూర్వం నుంచి ఉన్న చెట్టు ఇక్కడ, మా చిన్నప్పటి నుంచి కూడా. ఇక్కడ సింహాద్రి సినిమా షూటింగ్ కూడా జరిగింది. ఇంటర్వెల్ సీను పుష్కరాల ఘాట్లో ఫైట్ సీన్ ఉంటది కదా, ఆ సీన్ జరిగింది ఆ చెట్టు ఇక్కడే.
దీన్ని సినిమా చెట్టు అని కూడా అంటారు.
దీన్ని సినిమా చెట్టు కూడా అంటారు. సినిమాలకి మంచి ఫేమస్ ఇది కొవ్వూరు గోష్పాద క్షేత్రంలో. ఎన్టీఆర్ ఎన్టీఆర్ సినిమా షూటింగ్ జరిగినప్పుడు ఇదే ఇక్కడే తీశారు. ఇది హోం హోమం జరిగిన ప్లేస్ ఇక్కడే.
హోమం హోమం జరిగే ప్లేస్, హోమం జరిగే సీన్ ఎక్కడ జరిగింది
హోమం చేసేటప్పుడు భూమికో వచ్చినప్పుడు ఎన్టీఆర్ని అప్పుడు ఇక్కడ ఫైట్ సీన్ జరిగింది.
అడిగితే ఉంటుంది సింహాద్రి క్షమి.
అదే రేవు గోపాదాల రేవు.
ఈ చెట్టుకి ఇప్పుడు ఇరవై ఒక సేపు
ఈ చెట్టుకి ఇరవై ఒక్క సంవత్సరాలు ఇప్పుడు ఇప్పుడు పూర్తి చేసుకుంది ఇరవై ఒక్క సంవత్సరాలు.
ఇది పూర్తి చేసుకుంది.
పేరు చెప్పండి.
చెప్పండి.
నా పేరు శ్రీనండి. ఇక్కడ రెండు రెండు నాకు తెలిసి రెండు సినిమాలు చూశానండి. ఫస్ట్ అయ్యప్ప స్వామి సినిమా షూటింగ్ ఉందండి, చెత్తబాబు గారిది. ఇక్కడే గుడి ఉండేది, ఇక్కడే గుడి ఉండేది చూసాం. తర్వాత అంటే సింహాద్రి షూటింగ్ అయిందండి. ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూలో ఇక్కడ హోమం జరుగుతుంది ఎన్టీఆర్ది. భూమిక వచ్చి రెండు మాటలు అడిగేటప్పుడు ఇదే షూటింగ్ అండి. గోపాదాల రేవంటే అదేనండి ఎదర. ఇక్కడ ఫైట్ సీన్ కూడా జరిగిందండి.
ఎన్టీఆర్ పూర్తి చేసిన సీన్ కూడా
ఎన్టీఆర్ అదే గుణపంతో పొడిసే సీన్ కూడా, అలాగా పోలీసులు కూడా అలాగా పడవల మీద వస్తారు, ఆ సీన్ కూడా అక్కడే జరిగిందండి. రేవు అదేనండి, గోపాదాల రేవు.
ఇదే టైంలో జరిగింది షూటింగ్ కూడా.
ఇదే టైంలో జరిగిందండి షూటింగ్ కూడా ఇదే టైంలో జరిగింది, పూర్తయింది ఇప్పటికి.
అటువంటి చెట్టు అని చెప్పి
ఆ అటువంటి చెట్టు అండి ఇది. చాలా చరిత్ర ఉంది ఈ చెట్టుకి. వానకి కొద్దిగా రొమ్మలు ఇరిగి పడ్డాయండి.
సినిమాలు కూడా ఇక్కడే షూటింగ్ జరుగుతుంటాయండి.
అల్ల నరేష్ బిన్నప్ప.
ఉమ్, అంటే పేర్లు సరిగ్గా గుర్తులేవు కానీ అల్లరి నరేష్ బెన్నపురం, అదే బెన్నపురం ఆరంభి ఏదో సినిమా షూటింగ్ కూడా జరిగిందండి.
సినిమాలో ఇక్కడ షూటింగ్.
చెట్టు దగ్గర మాత్రం కంపల్సరీ షూటింగ్ జరిగిందండి. కంపల్సరీ హిట్ అవ్వాల్సిందే సినిమా. అంత ఫేమస్ అండి ఈ సెట్, చరిత్ర ఉన్న సెట్ అండి ఇది. అంత దీనిగా ఉంటదండి సెట్.